ఏమద బాగున్నావామి అత్త పిలిస్తుందా ఏం సవరం ఎట్లా సవరం కాదు నా ఉందని చుట్టేది మళ్ళీ సాగు కత్తి ఉందిగా నా ఇది రంగు సన్నగా ఉందని మన రేట్గా చూడు నా జుట్టు నలిపాంది ఎరుపు కాదు రంగు గారు పాడు గారు మన గత్తి ఇచ్చింది నా పిల్ల మాయగారి పిల్ల ఎందుకో చేసుకున్నావు మరి విషయం లాగ నీవు ధనా తల్లి కోరమగారు అమ్మగారు ఆడా పచ్చడే ఏ చెయ్యలేదు ఇంకా ఆవిడ రైసి పెట్టా ఆ లబ్బి కత్తిరించింది మధ్య లబ్బలి బాబు చూడు తక్కువ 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 ఎందుకు వస్తుంది ఏడా ఐదు వంద గ్రాములు రాయి ఉంటాయి దీని మీద ఏంటిది లక్కా